నేనైతే వాక్యం చెప్పట్లేదు, కానీ నాకు తెలిసిన కొన్ని మాటలు నేను మీతో పంచుకుంటా. మరి యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండెను. దేవుడు అంట మనకెప్పుడో ఆజ్ఞ ఇచ్చాడంట. ఏమని? మనకొస్తున్న ఇరుకులను బట్టి, మనకొస్తున్న ఇబ్బందులను బట్టి మనం ఎంతగానో భయపడతా ఉంటాం, అవునా కాదా? ఈ రోజుల్లో మనుషులను కృంగదీసేదే భయం. మనుషుల్ని నిజంగా రేపు మరణించేవాడు కూడా భయంతో ఈరోజే మరణిస్తాడు. అంత భయం మనుషుల్లో ఉంది. ఆ భయం అదే దేవుడు చెప్తున్నాడు, నేను మీ నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను. దేవుడు మనకి ముందుగానే ఆజ్ఞ ఇచ్చాడంట. ఏమనంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గమునన్నిటిలో యెహోవానైన నేను నీకు తోడై ఉంటాను. మనం నడిచే ప్రతి మార్గములో కూడా దేవుడు తోడై ఉంటాడంట. దీనిని బట్టి మనం ఏం చేయాలి? భయపడకూడదు, జడియకూడదు, బెదరకూడదు. నిజమే, భయాలు వస్తాయి. మనకు వస్తున్న సమస్యలను బట్టి మనశ్శాంతి లేని పరిస్థితుల్లో మనం భయపడతాం, అవునా? ఆర్థికమైన సమస్యలు ఉన్నప్పుడు భయపడతాం, నా అప్పులు తీరుతాయా తీరవా? అనారోగ్యంలో ఉన్న స్థితిలో మనం భయపడతాం, నా రోగము పోయిద్దా పోదా అని. ప్రతి సమయంలో కూడా భయం అనేది మనలో ఉంటుంది, భయం అనేది మనలో ఉంటుంది. కానీ మనమేం చేయాలి? దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన శక్తి ఎంతటిది, ఆయన బలం ఎంతటిది, ఆయన తలుచుకుంటే ఏదైనా తొలగించగలిగిన దేవుడు. మరి అదే ఈరోజు దేవుడు చెప్పుచున్నాడు, మనం ప్రార్థించాలి, మొరపెట్టాలి. నీకు అనారోగ్యం వస్తే దేవుణ్ణి ప్రార్థించాలి. నీకు భయము నీలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థించాలంట. ఏ సమస్య లేని వారు కూడా నాలో ఏదో భయం ఉంది, ఆ భయంతో భయపడే వాళ్ళు లేరా? ఉన్నారు. ఏమవుతుందో నాకు తెలియదు, కానీ నాలో మాత్రం భయం ఉంది, నేను దేనికి భయపడుతున్నానో కూడా అర్థం అవ్వట్లేదు. ఆ భయము పోవాలన్నా ఈరోజు ఏం చేయాలి? మనము మొరపెట్టాలి. మరి కీర్తన గ్రంథము ముప్పై నాలుగు నాలుగులో ఉంటుంది. ముప్పై నాలుగు నాలుగు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటినీ. చదవండి.
నేను యెహోవా యొద్ద విచారణ ఆయన నీకు ఉత్తరమిచ్చెను.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నీ చాలు చాలు. ఈ రోజున నీలో ఉన్న భయము పోవాలంటే నువ్వేం చేయాలి? ఆయన సన్నిధిలో విచారణ చేయాలి, ప్రార్థన చేయాలి. ఈ రోజున నీలో ఉన్న భయము పోవాలంటే నువ్వేం చేయాలి? ఆయన పాదాలను పట్టుకోవాలి. మరి అదే రీతిగా మనలో నిజమే మనుష్యులకు ఇంకొక ఆలోచన, ఏదొచ్చినా ముందు నాకు ఎవరైనా ఏమైనా చేశారేమో, నన్ను ఏదైనా అపవాది నన్ను శోధిస్తుందేమో, ఏ వ్యక్తులైనా నాకు మంత్రక్రియలు చేశారేమో, ముందు అలా నిజమే హాస్పిటల్కి వెళ్తా, అన్నీ వెళ్తాం, కానీ రోగము కొంచెం లేట్ అయినప్పటికీ, కార్యము కొంచెం లేట్ అయినప్పటికీ ఇంకా జరగట్లేదు నా జీవితంలో, నా కుటుంబానికి ఏమైంది, ఏదైనా చేశారని భయపడతా ఉం మనము మనమే అన్నీ ఆలోచించుకుంటాం. ఎందుకంటే త్వరగా దేవుడు తీర్చట్లేదు కదా, ఇదేదైనా ఉందేమో, అవునా అనుకోమా అనుకుంటాం. కానీ అలా కూడా మనం భయపడకూడదంట, అలా కూడా మనం భయపడకూడదు. ఎప్పుడైతే మనం దేవుని చేతులకు అప్పగిస్తామో అంతవాటికి దాన్ని అంతటితో విడిచిపెట్టాలి. నిన్ను గూర్చి నువ్వు వేరే రీతిగా ఆలోచించుకుంటే, నిన్ను గూర్చి నువ్వు నా స్థితి ఏమైపోతుందో, అమ్మో నాకు ఇంకా ఈ రోగము తగ్గదేమో, ఈ అప్పులు తీరవేమో అని నువ్వు అనుకోకూడదంట. నువ్వేదైతే అనుకుంటావో, దేని గురించి అయితే నువ్వు భయపడతావో అదే నీ జీవితంలో జరిగిద్దంట. వాక్యం సెలవిస్తున్నది. మరి యోబు కూడా, యోబుకు అన్నీ ఉన్నాయి, అవునా? బిడ్డలున్నారు, కుమారులు, కుమార్తెలు, ఆస్తి పాస్తి, దాసులు దాసిగా అందరున్నారు. కానీ యోబంట మనస్సులో ఏదో భయము, నాకేదో జరిగిద్దేమో, నాకేదో జరిగిద్దేమో అని ముందుగానే ఆయన అన్నీ ఉన్నప్పుడు ఆలోచన వచ్చిద్దా? రాదు. కానీ యోబు ఆ రీతిగా భయపడ్డాడంట, అమ్మో నా స్థితి ఏమైపోతుందో. తనకు అన్నీ ఇచ్చాడు దేవుడు, సమృద్ధిని ఇచ్చాడు దేవుడు, కానీ అలా భయపడినందుకు యోబులో అది జరిగింది. ఆస్తి మొత్తం పోయింది, బిడ్డలను కోల్పోయిండు, ఆస్తి ఉన్న సమస్తమును కూడా కోల్పోయాడు. ఈ రోజున మనము కూడా ఆ రీతిగా మన గురించి మనం చెడుగా భయపడకూడదంట. మరి యోబు గ్రంథంలో ఉంటుంది, యోబు మూడు ఇరవై ఐదులో ఉంటుంది, ఏది వచ్చునని నిన్ను బహుగా భయపడి తినో అదే నాకు సంభవించుచున్నది. యోబు ఏం చేశాడా? ఏదో వచ్చుచున్నదని, ఏదో నాకు జరిగిద్దని, ఏదో నాకు అయిపోతుందని తను భయపడ్డాడంట. తను భయపడని రీతిగానే అది జరిగింది.
కాబట్టి ఈ రోజున మనం ఏమి చేయాలి? మన పరిస్థితులను బట్టి మనకేదో జరుగుతుందని, మనకేదో కీడు కలుగుతుందని, మనకేదో నష్టము కలుగుతుందని మనం ఎప్పుడూ కూడా భయపడకూడదంట. మేలునే మనం ఆలోచించాలి, కీడుని ఎప్పుడూ కూడా మనము ఆలోచించకూడదు. యోబు మరి అన్నీ ఉన్న యోబుకి ఎందుకు ఆ రీతిగా ఆలోచించాడు? భయము తనలో, తనలో భయము. ఈ రోజున మనలో కూడా భయం ఉంటే దాన్ని తీసేయాలి. మన బిడ్డల గురించి భయం ఉంటుంది, మన కుటుంబం గురించి భయం ఉంటుంది. కానీ భయం ఉండడంలో నిజమే, దాని గురించి మొరపెట్టాలి. ఆ భయములన్నిటిని తొలగించే దేవుడు దేవుడు. ఆ భయములన్నిటి నుంచి తప్పించువాడు దేవుడు. ఆయన యొద్ద మనం మొరపెట్టాలి. ఎప్పుడు కూడా మన కుటుంబాల గురించి, మన బిడ్డల గురించి, మనకున్న రోగాన్ని గురించి ఎప్పుడు కూడా భయపడకూడదంట. మన దేహంలో ఎన్ని ఎముకలున్నాయో ఆయనకు తెలుసంట. మన తలలో ఎన్ని వెంట్రుకలున్నాయో ఆయనకు తెలుసంట. అన్నీ తెలిసిన దేవుడు నీకేమి సంభవిస్తుందో దేవుడికి తెలియదా? తెలుసుద్ది. కాబట్టి ఈ రోజున దేనికి కూడా మనము భయపడకూడదు. మేలునే మనం ఆలోచించాలి, క్షేమమునే మనము కోరుకోవాలి. ఒకవేళ నీకు కీడు సంభవించినప్పటికీ కూడా నాకు అది తగలదు అని నువ్వు ధైర్యముగా ఉండాలి. దేవుడు ఏం చేస్తాడు? దాన్ని తొలగిస్తాడు. నీ ధైర్యాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు జరగబోయే నష్టమును కూడా దేవుడు ఆపగలుగుతాడు. భయపడకూడదు. మొదట మనము దేనికి కూడా మనము భయపడకూడదు. ఒకవేళ నిజమే నీకు అతి కష్టమైన ఇక నా జీవితం అంతా కోల్పోయానన్న పరిస్థితులు కూడా నీకు రావచ్చు. కానీ ధైర్యము మనలో ఉండాలి. నా జీవితాన్ని నేను కోల్పోను, నా జీవితంలో ఏ కార్యము జరగకుండా ఉండదు అనే ధైర్యము మనలో ఉండాలి. అప్పుడే దేవుడు కార్యం చేస్తాడంట. ఈ రోజున ఈ బైబిల్లో మనకి రోజులు ఎన్నండి? సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు సార్లు భయపడొద్దు భయపడొద్దు అని దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఎందుకు చెప్తున్నాడు దేవుడు? అనుదినము ప్రతిరోజుకి ఒకసారి భయపడకూడదు అని చెప్తున్నాడు దేవుడు. ఈ రోజున మనలో ఆ భయం ఉంటే తొలగించుకోవాలి. భయం ఎలా పోయిద్ది? ఈరోజు నేను ఈ భయాన్ని విడిచిపెడుతున్నా అంటే పోదు, పోదు ఆ భయము. ఆయన యొద్ద మొరపెట్టాలి. మరి కీర్తన గ్రంథంలో ఇప్పుడే కదా మనం చదివాము, భయములన్నిటినీ కూడా తప్పించేది దేవుడు. నీలో భయం ఉన్నట్లయితే నువ్వు ఈ రోజు నుంచి ప్రార్థన చేయాలి, ఆయన పాదముల యొద్ద మొరపెట్టాలి. నాలో ఉన్న భయమును తొలగించు ప్రభువా, నేను దేని గురించి అయితే భయపడుతున్నానో ఆ భయమును నాలో తొలగించమని అడగాలి దేవుణ్ణి. అప్పుడే మనలో ఉన్న భయము పోతుంది, అప్పుడే మనకు దేవుడు కార్యము చేస్తాడు. మరి ఎప్పుడైతే నువ్వు నిజమే నీకున్న పరిస్థితులన్నీ తారుమారైనప్పటికీ నువ్వు భయపడకుండా ఆయన వైపు చూసినట్లయితే దేవుడు తప్పక నీకు కార్యం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.